Praise the Lord. ఇది Faithline Meediaworks. దేవుడు ప్రపంచంలో చేస్తున్న అద్భుత కార్యాలు, ప్రార్థనలు, సాక్ష్యాలు, క్రైస్తవ ధైర్య కథలు మీ హృదయానికి చేరేలా అందిస్తున్నాం. WorldChristianNews headlines. యూకేలో ఎడ్ డేవీ భార్యపై స్టాకర్ దాడి, ప్రార్థనతో ఎదుర్కొన్న ఘటన. ఫ్రాంక్లిన్ గ్రాహం వీసా రద్దు, క్రైస్తవ ప్రపంచంలో ఆగ్రహం. క్రొయేషియాలో నన్పై దాడి, చర్చ్ సాక్. దేశంలో తొలి క్యాథలిక్ స్కూల్ ప్రారంభం. పోప్ లెబనాన్ యాత్ర, మత సోదరులు ఆనందం. బర్త్డే పార్టీలో గన్ ఫైర్, పిల్లల మృతి. Advent day one, Jerusalem Christmas వెలుగుల్లో మెరిసింది. నైజీరియా చర్చిలపై దాడి, ఇరవై మంది కిడ్నాప్. ఐదు వేల డ్రోన్లతో అద్భుతమైన Christmas show. White House Christmas అలంకరణ, మెలానియా స్పెషల్. సోషల్ మీడియా వదలనున్న ముగ్గురు వృద్ధ నన్లు. హాంకాంగ్ అగ్ని ప్రమాద బాధితులకు చర్చిల ర్యాలీలు. ఇక మొట్టమొదటి న్యూస్ లోకి వెళ్తే, యూకేలో ఎడ్ డేవీ భార్యపై స్టాకర్ దాడి చేశారు. ప్రార్థనతో ఎదుర్కొన్న ఘటన. లండన్ యునైటెడ్ కింగ్డమ్ లో యూకే లిబరల్ డెమోక్రటిక్ నాయకుడు సర్ ఎడ్ డేవీ గారి భార్య లేడీ ఎమిలీ డేవీ ఒక స్టాకర్ దాడిని ఎదుర్కొన్నారు. ఆ వ్యక్తి సుమారు యాభై ఎనిమిది ఏళ్ల వయసులో ఉన్నారు. వారి ఇంటి దగ్గరకు అనేక సార్లు వచ్చి బయట తలుపులు చుట్టూ తిరుగుతూ భయపెట్టే రీతిలో వ్యవహరించినట్లు పోలీసులు చెబుతున్నారు. ఆ రాత్రి జరిగిన సంఘటనను గుర్తు చేసుకుంటూ ఆమె ఇలా చెప్పింది: నేను చాలా బాధపడ్డాను. ఇంటి పైకప్పు పైకి ఎక్కి అక్కడే కూర్చొని దేవుణ్ణి ప్రార్థించాను. ఆమె భౌతికంగా ఎదురు తిరగలేకపోయినా ప్రార్థనలో ఉన్న ధైర్యం ఆమెకు నమ్మకం ఇచ్చింది. అంత ప్రమాదంలో కూడా ఆమెకి మనశ్శాంతి దొరికింది. పోలీసులు వెంటనే చర్యలు తీసుకుని ఆ వ్యక్తిపై స్టాకింగ్ మరియు హెరాస్మెంట్ కేసులు నమోదు చేశారు. కోర్టులో విచారణ కొనసాగుతుంది. ఇంటి చుట్టూ భద్రత పెంచబడింది. పిల్లలు మరియు కుటుంబ సభ్యులకు రక్షణ చర్యలు తీసుకున్నారు. ఈ ఘటన ఇచ్చే సందేశం లేడీ ఎమిలీ డేవి చాలా స్పష్టంగా చెప్పింది: ప్రార్థన నన్ను రక్షించింది, నాకు భయం పోయింది, దేవుడు ఇచ్చిన ధైర్యమే నన్ను నిలబెట్టింది. ఒక మహిళ ఒంటరిగా భయంకరమైన పరిస్థితిని ప్రార్థనతో ఎదుర్కొన్న ఈ కథ ప్రతి విశ్వాసికి ఒక శక్తివంతమైన గుర్తింపు. అత్యంత చీకటి క్షణాల్లో కూడా దేవుడు మనతో ఉన్నాడు. ఫ్రాంక్లిన్ గ్రాహం వీసా రద్దు, నాగాలాండ్లో ఉద్రిక్తత. స్థలం న్యూఢిల్లీ, కోహిమా, నాగాలాండ్. తేదీ ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. భారత క్రైస్తవ సమాజంలో పెద్ద చర్చగా మారిన ఫ్రాంక్లిన్ గ్రాహం వీసా వివాదం గురించి ఇప్పుడు చెప్పబోతున్నాం. ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు న్యూఢిల్లీలో ఒక కీలక నిర్ణయం వెలువడింది. అంతర్జాతీయ క్రైస్తవ నాయకుడు బిల్లీ గ్రాహం తనయుడు ఫ్రాంక్లిన్ గ్రాహం నాగాలాండ్లో కోహిమాలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో జరగబోయే భారీ క్రైస్తవ కార్యక్రమానికి రానున్నారు. కానీ అకస్మాత్తుగా భారత ప్రభుత్వం నిర్ణయంతో ఆ వీసా రద్దు అయింది. ఎందుకు రద్దయింది? ప్రభుత్వం అధికారికంగా కారణం వెల్లడించలేదు. అయితే ప్రజా వర్గాలు, రాజకీయ నాయకులు, మత సంఘాలు ఇలా అనుకుంటున్నాయి. ఫ్రాంక్లిన్ గ్రాహం గతంలో భారతదేశంలో చేసిన మిషన్ కార్యకలాపాలు, మత మార్పిడులను ప్రోత్సాహం ఇస్తున్నారనే అభియోగాలు, హిందూ మతాన్ని విమర్శించేలా ఉన్న వివాదాస్పద వ్యాఖ్యలు, ఇవన్నీ వీసా రద్దుకు కారణమై ఉండవచ్చని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయం బయటకు వచ్చిన వెంటనే నాగాలాండ్లో ఉన్న క్రైస్తవ సంఘాల నుంచి తీవ్ర స్పందన వచ్చింది. నాగాలాండ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎన్పిసిసి అలాగే అనేక స్థానిక చర్చిలు పాస్టర్లు, విశ్వాస సమూహాలు ఇలా ప్రకటించాయి: ఇది మత స్వేచ్ఛపై దాడి, క్రైస్తవ సమాజాన్ని అవమానించే నిర్ణయం. అందులో చాలా మంది ఇలా కూడా అన్నారు, నాగాలాండ్ ఆధ్యాత్మిక హక్కులను కేంద్ర ప్రభుత్వం గౌరవించడం లేదు. ఫ్రాంక్లిన్ గ్రాహం రావాలని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ప్రత్యేకించి కోహిమాలో జరగబోయే ఆ క్రైస్తవ మహాసభలో వేలాది మంది ప్రజలు, స్థానిక చర్చిలు, నాయకులు, యువజన సంఘాలు అందరూ పాల్గొనే పెద్ద కార్యక్రమం కావాల్సింది. వీసా రద్దుతో ఆ ఆశలు ఒక్కసారిగా చెదిరిపోయాయి. ఈ నిర్ణయం రాజకీయమా, మత సంబంధితమా లేదా భద్రతా కారణమా, అది ఇంకా స్పష్టంగా తెలియకపోయినా క్రైస్తవ సమాజం మాత్రం ఫ్రాంక్లిన్ గ్రాహంను అడ్డుకోవడం సరైనది కాదని అంటుంది. మీ అభిప్రాయం ఏమిటి? కమెంట్లో చెప్పండి. క్రొయేషియాలో నన్పై దాడి, సిస్టర్ మరీజా టాట్యానా జీర్నో. స్థలం మిలన్సికా, జాగ్రెబ్, క్రొయేషియా. తేదీ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. క్రొయేషియాలో ఒక నన్పై జరిగిన షాకింగ్ దాడి గురించి ఇప్పుడు మీతో పంచుకోబోతున్నా. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు జాగ్రెబ్ నగరంలో మిలన్సికా ప్రాంతంలో సాధారణంగా ప్రశాంతంగా ఉండే ఈ చోట ఒక భయంకరమైన ఘటన జరిగింది. Sister Marija Tatjana Zrno, Sister of Charity Saint Vincent de Paul సంస్థకు చెందిన నన్ చర్చికి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి ఆమెపై కత్తితో దాడి చేశారు. ఆ వ్యక్తి దూసుకొచ్చి కత్తితో వారిని గాయపరిచాడని అక్కడున్న వారు చెప్తున్నారు. దాడి సమయంలో వినిపించిన మాటలు సాక్షుల ప్రకారం ఆ వ్యక్తి దాడి చేస్తూ అల్లాహు అక్బర్ అని అరిచాడంట. అయితే ఇది నిజంగా మత ఆధారిత దాడినా లేక మరేదైనా వ్యక్తిగత మానసిక సమస్య కారణమా అను విషయంలో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నారు. దాడిలో సిస్టర్ మరీజా కడుపు దగ్గర, ముఖం, నోటి దగ్గర గాయాలు అయ్యాయి. అదృష్టవశాత్తు ఆమె గాయాలు ప్రాణాంతకం అవ్వలేదు. అక్కడ ఉన్న సిస్టర్స్ వెంటనే ఆమెను చర్చికి తీసుకువెళ్లి అక్కడి నుండి స్థానిక ఆసుపత్రికి తరలించారు. వైద్యులు స్పష్టంగా చెప్పారు, ఆమె ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు. సిస్టర్ మెరీజా కేవలం ఒక నన్ మాత్రమే కాదు, ఆమె జాగ్రెబ్ నగరంలో ఉన్న యువతలో మత బోధన చేస్తూ, క్రైస్తవ విలువలను నేర్పుతూ, విశ్వాసం పెంపొందిస్తూ అద్భుతమైన సేవలు అందిస్తూ ఉన్నారు. ఆమెపై ఈ దాడి స్థానిక చర్చ్ సమాజాన్నే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులను బాధిస్తుంది. ఈ ఘటన మనకు ఒక నిజం చెప్తుంది. దేవుని సేవలో ఉన్నవారిని లోకము పరీక్షిస్తుంది, కానీ దేవుడు వారిని రక్షించే కవచంగా ఉంటారు. ప్రార్థిద్దాం. ప్రభువా, సిస్టర్ మెరీజాకు పూర్తిగా స్వస్థత ఇవ్వు. ఆమెను రక్షించి ఆమె సేవలో నిన్ను మహిమపరిచేందుకు కొత్త బలాన్ని ప్రసాదించుము. ఫిన్లాండ్లో తొలి క్యాథలిక్ స్కూల్ ప్రారంభం. రెండు వేల ఇరవై ఆరులో చారిత్రక అడుగు. స్థలం హెల్సింకి, ఫిన్లాండ్. రెండు వేల ఇరవై ఐదు క్రైస్తవ విద్యలో ఒక చారిత్రక మైలురాయి ఫిన్లాండ్లో ఏర్పడబోతుంది. ఫిన్లాండ్ క్యాథలిక్ చర్చ్ ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో దేశ చరిత్రలో మొదటి క్యాథలిక్ స్కూల్ ప్రారంభం కానుంది.
హెల్సింకి క్యాథలిక్ స్కూల్. ఈ స్కూల్ హెల్సింకి నగరంలో లౌటోసారి జిల్లాలో Saint James the Apostle Church పక్కనే నిర్మించబడిపోతుంది. ఫిన్లాండ్ జాతీయ పాఠ్యక్రమానికి పూర్తిగా అనుగుణంగా, కానీ క్రైస్తవ నైతిక విలువల ఆధారంగా ప్రతి పిల్లల్లో కరుణ, నిజాయితీ, సేవాభావం పెంపొందించేలా బోధన ఉంటుంది. స్కూల్లో చేరడానికి ఎలాంటి మత పరిమితి లేదు. క్యాథలిక్ అయినా కాకపోయినా అందరికీ తలుపులు తెరిచి ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు నుంచే ప్రారంభమవుతున్నాయి. ఇందులో pre school, class one, class two, class three తరగతులను ప్రారంభించబోతున్నారు. ఎందుకు ఇది చారిత్రక ఘటం అయ్యింది? ఫిన్లాండ్లో ఇప్పటి వరకు ఒక్క క్యాథలిక్ స్కూల్ కూడా లేదు. అందుకే ఈ స్కూల్ ప్రారంభం స్థానిక క్రైస్తవులకు ఆశ, విలువ, భవిష్యత్తును చూపిస్తుంది. ప్రార్థిద్దాం. ప్రభువా, ఫిన్లాండ్లో ప్రారంభమవుతున్న ఈ క్యాథలిక్ స్కూల్ని నీ పరిరక్షణ, నీ జ్ఞానం, నీ శాంతి లభించేలాగా దీవించుము. ఈ స్కూల్లో అడుగుపెట్టే ప్రతి చిన్నారిని నీ విలువలతో, విశ్వాసంతో, జ్ఞానంతో ఎదగాలని నీ దయ కలుగజేయము. ప్రభువా, ఈ దేశానికి, అక్కడి చర్చిలకు, అక్కడ ఉన్న ఈ విద్యా సంస్థకి నీ కరుణ, నీ మార్గదర్శకం ఎప్పుడు ఉండేలా ఆశీర్వదించుము. ఆమేన్. పోప్ లియో ఫోర్టీన్ లెబనాన్ పర్యటన, దేశమంతా ఆధ్యాత్మిక ఆనందం. స్థలం అన్నయ్య, బేకెర్కే, లెబనాన్, ఇస్తాన్బుల్. తేదీలు నవంబర్ ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ రెండు వరకు. లెబనాన్ దేశంలో అరుదైన ఆధ్యాత్మిక క్షణాలు చోటు చేసుకున్నాయి. పోప్ లియో ఫోర్టీన్ పర్యటన అక్కడి ప్రజల్లో ఆశ, ఆనందం, ఐక్యతను వెలిగించింది. డిసెంబర్ ఒకటి రెండు తేదీల్లో లెబనాన్లోని అన్నయ్య ప్రాంతంలో Pope Leo fourteen Saint Charbel Makhlouf సమాధి వద్ద ప్రార్థించారు. ఈ సందర్శన కోసం పదిహేను వేల మందికి పైగా యువత మారోనైట్ బేకెర్క్ వద్ద చేరి సంగీతం, ఆరాధన గీతాలు, నృత్యాల మధ్య ఆధ్యాత్మిక ఉత్సాహంతో పోపును స్వాగతించారు. అక్కడి వాతావరణం భక్తి, ఆనందం, ఆశ కలిసి ఉన్న ఆధ్యాత్మిక వేడుకలా మారింది. పోప్ తన ప్రసంగాల్లో సెయింట్ చార్బెల్ మెక్కాఫ్ త్యాగం, ప్రార్థనా జీవితం, సేవా మార్గాన్ని గుర్తు చేస్తూ లెబనాన్ యువతను ఇలా ప్రేరేపించారు. శాంతి, ప్రేమ మరియు ధర్మంలో మీరు నడిస్తే లెబనాన్కి కొత్త భవిష్యత్తు వెలుగులు చేరుతాయి. పోప్ లియో ఫోర్టీన్ పర్యటనలో ప్రత్యేకంగా వివిధ మత నాయకులతో సమావేశమై లెబనాన్ యువతకు శాంతి, ప్రేమ, ఐక్యత బోధించారు. ప్రతి మతం విలువైనదే, ప్రతి వ్యక్తి శాంతికి వంతెన కావాలి. ఇదే పోప్ సందేశం. జెల్ ఎల్ the ప్రాంతంలోని ఒక ఆసుపత్రి సందర్శనలో సిస్టర్లు చేస్తున్న సేవను పోప్ గౌరవించారు. ఆయన ఆశీర్వాదం అందుకున్న సిస్టర్ మేరీ యూసఫ్ ఇలా అన్నారు: పోప్ సందర్శన మా కోసం దేవుని ఆశీర్వాదం. నవంబర్ ఇరవై తొమ్మిదిన ఇస్తాన్బుల్లో ఒక గొప్ప ఘటన చోటు చేసుకుంది. ప్రసిద్ధ బ్లూ మాస్క్ ను సందర్శించిన పోప్ లియో ఫోర్టీన్ అక్కడి మత రీతులను గౌరవిస్తూ లోపలికి ప్రవేశించారు. అయితే మసీదులో ప్రార్థన చేయమంటారా అని అడిగినప్పుడు ఆయన చాలా వినయంగా ప్రేయర్ ని పొలైట్ గా డిక్లైన్ చేశారు. ఇది క్రైస్తవ విశ్వాసం పట్ల ఉన్న గౌరవము, ఇతర మత సంప్రదాయాల పట్ల ఉన్న గౌరవాన్ని, ఈ రెండింటిని సమతౌల్యంగా నిలబెట్టిన నిర్ణయం. ఈ పర్యటన స్థానిక ప్రజల ప్రేమ, సిస్టర్ల సేవ, యువతల ఉత్సాహం ప్రపంచ మాధ్యమాల దృష్టిని ఆకర్షించాయి. ఇవన్నీ కలిపి చారిత్రాత్మక ఆధ్యాత్మిక ఘటంగా నిలిచింది. ప్రార్థిద్దాం. ప్రభువా, పోప్ లియో ఫోర్టీన్ ద్వారా లెబనాన్కి వచ్చిన శాంతి, ఐక్యత, ప్రేమ ప్రతి మనసులో నిలిచి ఉండేలా దీవించు. అక్కడి యువతకు ధైర్యము, భవిష్యత్తుకు దిశ, దేశానికి స్థిరత్వం ప్రసాదించుము.
ఈ పర్యటన ద్వారా ప్రారంభమైన మంచి మార్పులు లెబనాన్ అంతటా వ్యాపించి ప్రతి కుటుంబానికి నీ ఆశీర్వాదం చేరేలా చేయము. అమెరికాలో విషాదం, పిల్లల బర్త్డే పార్టీలో గన్ ఫైర్. స్థలం స్టాక్టన్, కాలిఫోర్నియా, అమెరికా. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అమెరికాలో కాలిఫోర్నియాలో జరిగిన ఈ ఘటన వింటే గుండె పగిలేలా ఉంటుంది. పిల్లలు పుట్టినరోజు జరుపుకోవడానికి కూడిన వేడుక ఒక్కసారిగా విషాదంగా మారింది. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు స్టాక్టన్ నగరంలో లూసీ అవెన్యూ, థ్రాంటన్ రోడ్ ప్రాంతంలో ఒక బ్యాంకెట్ హాల్లో పిల్లల బర్త్డే పార్టీ జరుగుతుంది. సుమారు వంద నుంచి నూట యాభై మంది అతిథులు ఉన్న వేడుక. కేక్ కోయడానికి సన్నాహాలు జరుగుతుండగా అకస్మాత్తుగా కాల్పులు ప్రారంభమయ్యాయి. ఈ దాడిలో నలుగురు మృతి పొందగా పదకొండు మంది గాయపడ్డారు. మరణించిన వారిలో ఎనిమిది ఏళ్ల చిన్నారి, తొమ్మిదేళ్ల పిల్లవాడు, పద్నాలుగేళ్ల బాలిక, ఇంకా ఒక ఇరవై ఏళ్ల యువకుడు ఉన్నారు. చిన్న పిల్లలే లక్ష్యమై ఈ ప్రాణాలు కోల్పోవడం అమెరికా అంతటా విచారాన్ని కలిగించింది. దాడి ఎలా జరిగింది? అధికారుల ప్రకారం ఈ దాడి టార్గెట్ చేసినదే కావచ్చు. హాల్ లోపల నుండి కాల్పులు ప్రారంభమయ్యాయి, తరువాత బయటకు విస్తరించాయి. ఒకరు కాదు పలువురు గన్మ్యాన్లు ఉన్న అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. అంత పెద్ద దాడి జరిగినా ఇప్పటికీ ఏ వ్యక్తి అరెస్టు కాలేదు. పోలీసులు స్థానిక ప్రజలను ఏదైనా సమాచారం ఉంటే ముందుకు రావాలి అని కోరారు. సంఘటనా స్థలానికి చేరుకున్న చర్చిలు, నాయకులు, ఆధ్యాత్మిక సేవకులు, కమ్యూనిటీ లీడర్లు గాయపడిన కుటుంబాలకు ఓదార్పు చెప్పారు. అందరూ ఒకే మాట, అటువంటి హింసకు ముగింపు రావాలి. పిల్లల ప్రాణాలు ఇలా పోవడం చాలా బాధాకరం. ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన చిన్న పిల్లల్ని నీ రాజ్యంలో స్వీకరించు. వారి కుటుంబాలకు ఓదార్పును, బలాన్ని మరియు నీ శాంతిని ప్రసాదించుము. గాయపడిన వారికి నీ స్వస్థత దయచేయము. అమెరికాలో జరుగుతున్న ఈ హింస ఆగి ప్రతి కుటుంబంలో భద్రతలో, శాంతిలో జీవించేందుకు మార్గం చూపుము. ఆమెన్. Advent day one Jerusalem Christmas వెలుగుల్లో మెరిసింది. స్థలం జెరూసలేం హోలీల్యాండ్. తేదీ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. యేసు పాదాలతో నడిచిన పవిత్ర నేలపై క్రిస్మస్ సీజన్ కి మొదటి వెలుగు వెలిసింది. అడ్వెంట్ మొదటి రోజు జెరూసలేం నగరం మొత్తం ఆధ్యాత్మిక ఆనందంలో మునిగిపోయింది. రాతి వీధులు, చారిత్రక ప్రదేశాలు శీతాకాల రాత్రుల్లో బంగారు వెలుగులతో మెరిసిపోయాయి. ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన సందర్శకులు చెప్తున్నారు, హోలీల్యాండ్ లో అత్యంత అందమైన క్రిస్మస్ లైట్లు జెరూసలేంలో కనిపిస్తాయి. గోల్డెన్ స్టోన్ తో నిర్మించిన పాత భవనాలు లైట్ల కాంతిలో కొత్త అందాన్ని సంతరించుకున్నాయి. నగరం మధ్యలో ఉన్న భారీ Christmas tree Advent day one కి ప్రత్యేక ఆకర్షణగా మారింది. కుటుంబాలు, చిన్నపిల్లలు, యాత్రికులు ఈ ట్రీ చుట్టూ నిలబడి ఫోటోలు, వీడియోలు తీసుకుంటూ ఆనందంగా వేడుకల్లో పాల్గొంటున్నారు. జెరూసలేం పాత నగరంలో స్థానిక కళాకృతులు, ఆహార పదార్థాలు, బహుమతులు ఉన్న ప్రత్యేక మార్కెట్ ఏర్పాటు చేశారు. ఈ మార్కెట్ సీజనల్ కాకుండా మనసుకు ఒక చిన్న పండుగలా ఉంటుంది. రాత్రి సమయంలో చుట్టూ వినిపించే ప్రార్థనా స్వరాలు, స్తోత్ర గీతాలు ఈ పవిత్ర ప్రదేశం యొక్క శాంతిని మరింతగా పెంచాయి. సందర్శకులు చెప్తున్నారు, ఇక్కడ నిలబడి ఉంటే యేసు జనన కథను మనం ప్రత్యక్షంగా చూస్తున్నట్లు ఉంటుంది. అడ్వాన్స్ సీజన్ ప్రతిరోజు ఆర్జా సంస్థ ఒక పవిత్ర ప్రదేశాన్ని చూపిస్తూ అక్కడి కథలు, సంస్కృతి, ఆధ్యాత్మికతను ప్రపంచానికి చేరుస్తుంది. అడ్వాంట్ డే వన్ నుంచి జెరూసలేం వెలిగింది. ఇప్పుడు యేసు జన్మస్థలమైన బెత్లెహేం వైపు సందర్శకుల ఆధ్యాత్మిక యాత్ర ప్రారంభమవుతుంది. ఇది ప్రేమ, శాంతి, ఆశలతో నిండిన క్రిస్మస్ కథను మళ్లీ జీవం పోసే ప్రయాణం. ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ పవిత్ర అడ్వాంట్ సీజన్లో జెరూసలేం మీద నీ శాంతి, ప్రేమను కోరే ప్రతి హృదయానికి నీ వెలుగు చేరేలా దీవించుము. ఈ క్రిస్మస్ సీజన్లో మా జీవితాల్లో కొత్త ఆశ, కొత్త శాంతి, కొత్త ప్రారంభాలు కలిగేలా నీ కృప ప్రసాదించుము. నైజీరియాలో చర్చిలపై దాడులు, పాస్టర్, వధువు సహా ఇరవై మంది కిడ్నాప్. స్థలం కోజీ, సోకోటో స్టేట్స్, నైజీరియా. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు నైజీరియాలో మరోసారి చర్చిలపై దాడులు జరిగాయి. ప్రార్థనలో ఉన్న విశ్వాసులని లక్ష్యంగా చేసుకొని ఈ ఘటన స్థానిక ప్రజలను, ప్రపంచ క్రైస్తవ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు కోజీ రాష్ట్రంలో ఇజీబా ప్రాంతంలో ఉన్న చెరుబిం మరియు సెరాఫిం చర్చ్లో ఒక సాయుధ గుంపు దాడి చేసింది. అక్కడ ప్రార్థన జరుగుతుండగా లోపలికి వచ్చి కాల్పులు జరిపి పాస్టర్, అతని భార్య, ఇతర విశ్వాసులను కిడ్నాప్ చేశారు. మొత్తం ఇరవై నుండి ఇరవై ఆరు మంది వరకు గల్లంతైనట్లు స్థానిక అధికారులు తెలుపుతున్నారు. అదే రోజున సొకోటో రాష్ట్రంలో పెళ్లి సన్నాహాలు జరుగుతుండగా ఒక వధువు, ఆమెతో పాటు కుటుంబ సభ్యులు కూడా కిడ్నాప్ చేయబడ్డారు. ఈ వార్తలు ప్రజల్లో భయం, బాధ, ఆగ్రహాన్ని కలిగించాయి. కాల్పులు శబ్దాలు మొదలయ్యాక ప్రజలు ప్రాణాలకు భయపడి చర్చిని విడిచి పరుగులు తీశారు. స్థానికులు చెబుతున్నారు, చాలా మంది తాము పట్టుకొచ్చిన బైబిల్స్ ను, వేసుకున్న షూలను కూడా వదిలి పారిపోయారు. ఒక ప్రార్థనా స్థలం, శాంతి ఉన్న ప్రదేశం, అక్కడ ఇలా హింస జరగడం ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవుల హృదయాలను కదిలిస్తుంది. కోజీ రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్లు పంపించి యాంటీ కిడ్నాప్ టీంలను ఏర్పాటు చేసింది. బాధితులను వెతకడానికి విస్తృత శోధనా చర్యలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఇరవై మందికి పైగా ఇంకా కనిపించడం లేదు. ఈ దాడి మరోసారి నైజీరియాలోని చర్చిల భద్రత ఎంత ప్రమాదంలో ఉందో చూపుతుంది. అనేక మత స్వేచ్ఛ సంస్థలు, క్రైస్తవ మిషన్లు, ప్రచారకులు బాధిత కుటుంబాల కోసం ప్రార్థనలు ప్రారంభించారు. ప్రార్థిద్దాం. ప్రభువా, నైజీరియాలో కిడ్నాప్ చేయబడిన ప్రతి విశ్వాసిని సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి నీ కృపను, నీ పరిరక్షణను, నీ శక్తిని కుమ్మరించుము. భయంతో బాధపడుచున్న కుటుంబాలకు ఓదార్పు ఇవ్వము. చర్చిలపై జరుగుతున్న హింస ఆగి ప్రతి ప్రదేశంలో శాంతి స్థాపించబడేలా నీ కరుణ చూపుము. అమెరికాలో ఐదు వేల డ్రోన్లతో బేబీ Jesus, ఆకాశంలో క్రిస్మస్ అద్భుతం.
టెక్సస్, అమెరికా, తేదీ డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరం క్రిస్మస్ ఆకాశంలోనే వెలిగిపోయింది. ఐదు వేల డ్రోన్లతో చేసిన baby Jesus nativity drone show ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. అమెరికా టెక్సస్ లో స్కై ఎలిమెంట్స్ డ్రోన్స్ సంస్థ మొదటిసారి ఐదు వేల డ్రోన్లతో అద్భుతమైన నేటివిటీ డిస్ప్లే రూపొందించింది. డ్రోన్లు ఒకేసారి సమన్వయంతో వెలుగుతూ ఆకాశంలో baby Jesus, Mary Joseph, Christmas stars, Christmas tree వంటి రూపాలు సృష్టించాయి. వీడియోలు సోషల్ మీడియాలో చూసేవారికి ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇటీవల సంవత్సరాల్లో క్రిస్మస్ అంటే శాంటాక్లాస్ అనే భావం పెరిగిపోవడంతో అనేక క్రైస్తవులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం స్కై ఎలిమెంట్స్ యేసు జననం క్రిస్మస్ నిజమైన అర్థం అనే సందేశాన్ని ఆకాశాన్ని క్యాన్వాస్ గా తీసుకొని చూపించింది. ప్రదర్శన అనంతరం అనేక మంది ఇలా కమెంట్ చేశారు, ఇది సీజీఐయో లేదా గ్రాఫిక్సో కాదు, నిజంగా ఐదు వేల డ్రోన్లతో ఒక మంచి అద్భుతాన్ని చూసాం. కుటుంబాలు, చిన్నపిల్లలు ఈ నేటివిటీ డ్రోన్ షోలో ప్రత్యేకంగా చూడడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డ్రోన్ టెక్నాలజీతో చేసిన ఈ నేటివిటీ క్రిస్మస్ సంబరాల్లో ఒక క్రొత్త ట్రెండ్గా మారే అవకాశం ఉంది. ఈ ప్రదర్శన ఒకటే చెబుతుంది, క్రిస్మస్ అంటే గిఫ్టులు కాదు, లైట్లు కాదు, అది యేసు జననమే నిజమైన బహుమతి. Melania Trump, America White House ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ శోభతో మెరిసిపోతుంది. స్థలం వాషింగ్టన్ డీసీ, అమెరికా, డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అమెరికా వైట్ హౌస్ ఈ సంవత్సరం కూడా క్రిస్మస్ శోభతో మెరిసిపోతుంది. కానీ రెండు వేల ఇరవై ఐదు అలంకరణలో ఒక ప్రత్యేకత ఉంది. మెలానియా ట్రంప్ గారి శైలి మళ్లీ స్పష్టంగా కనిపించింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే వైట్ హౌస్ క్రిస్మస్ అలంకరణను డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా ఆవిష్కరించారు. ఈ సంవత్సరం డిజైన్ పనుల్లో డొనాల్డ్ ట్రంప్ సతీమణి మెలానియా ట్రంప్ స్వయంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్లు వైట్ హౌస్ సిబ్బంది పేర్కొన్నారు. ఈ ఏడాది థీమ్ వైట్ మరియు గోల్డ్ క్రిస్మస్. తెలుపు రంగు పవిత్రతకు, బంగారు రంగు కాంతికి, ఇవి కలిసేలా ఆమె అలంకరణకు ఒక శాంతిమయ అందం ఇచ్చారు. అక్కడి ప్రజలు ఇలా అంటున్నారు, మెలానియా టచ్ అన్నది వేరే ప్రత్యేకత. వైట్ హౌస్ ప్రధాన హాల్లో పంతొమ్మిది అడుగుల ఎత్తున్న క్రిస్మస్ ట్రీ ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ భారీ ట్రీపై పెట్టిన అలంకరణలు, హ్యాండ్ క్రాఫ్ట్లు, డెకరేషన్లు, గోల్డెన్ రిబ్బన్లు మొత్తం హౌస్ కి ఒక శోభాయమానమైన వాతావరణం ఇచ్చాయి. వైట్ హౌస్ చేసిన ప్రత్యేక ఏర్పాట్లతో ప్రజలు అక్కడికి వెళ్లి ప్రత్యక్షంగా ఈ అలంకరణలను చూడవచ్చు. అదే సమయంలో ఫోటోలు, వీడియోలు మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రతి చిన్న డెకరేషన్ స్పష్టంగా ఒక కథ చెబుతుంది. కొన్ని అంశాలు అమెరికన్ హిస్టరీని, మరికొన్ని అంశాలు కుటుంబ విలువలను, ఇంకొన్ని అంశాలు క్రైస్తవ విశ్వాసాన్ని ప్రతిబింబిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ డిజైన్ గురించి ప్రజలు ఇలా అంటున్నారు, ఇది మెలానియాకు ప్రత్యేక సౌందర్యం, సాంప్రదాయం, ఆధునికత కలిగిన ఒక కన్నుల పండుగ. ప్రతి సంవత్సరం జరిగే ఈ అలంకరణలు అమెరికాకు మాత్రమే కాదు, ప్రపంచానికి కూడా ఉత్సాహం, ప్రేమ, ఐక్యత అనే సందేశాన్ని పంపుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అలంకరణలు క్రైస్తవ విశ్వాసాన్ని మరింత అందంగా చూపించాయి. ప్రార్థిద్దాం, ప్రభువా, ఈ క్రిస్మస్ సీజన్లో ప్రపంచవ్యాప్తంగా శాంతి, ప్రేమ, ఐక్యత విస్తరించేందుకు నీ వెలుగు ప్రతి ఇంటిలో ప్రకాశించునుగాక. పండుగకు సిద్ధమవుతున్న ప్రతి కుటుంబానికి ఆనందం, మనుషులకు ప్రశాంతత, ప్రపంచానికి శాంతిని ఇవ్వుము. ఆమెన్.
సోషల్ మీడియా వదలమంటే మేము ఒప్పుకోం. స్థలం Salzburg, Austria, Golden Stein Castle convent. November ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రియాలో ఒక ఆశ్చర్యకరమైన ఘటన జరిగింది. ఎనభై ఎనిమిది, ఎనభై ఆరు, ఎనభై రెండు ఏళ్ల వయస్సున్న ముగ్గురు వృద్ధ నన్లు తమ స్వరాన్ని మూయమన్న చర్చ్ ఆదేశాలను తిరస్కరించారు. బెర్నడెట్ ఎనభై ఎనిమిది, రెజినా ఎనభై ఆరు, రీటా ఎనభై రెండు సంవత్సరాల ధైర్యవంతమైన నన్లు. ఈ ముగ్గురు వృద్ధ నన్లు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవారు. వారికి వేలాది మంది ఫాలోవర్స్ ఉంటే వారి పోస్టుల ద్వారా ప్రజల ఆరోగ్యం, జీవితం, ప్రార్థనలు తెలుసుకునేవారు. కొంతకాలం క్రితం వారిని ఒక ఓల్డేజ్ హోమ్కి పంపించారు. కానీ తరువాత సాల్జ్బర్గ్లోని ప్రసిద్ధ గోల్డెన్ స్టైన్ క్యాస్టల్ కాన్వెంట్కి మళ్లీ తిరిగి రానిచ్చారు. కాన్వెంట్ అధికారులు వారికి ఒక షరతు పెట్టారు, ఇక్కడ నుంచి సోషల్ మీడియా వాడకండి, అప్పుడే మీరు కాన్వెంట్లో ఉండవచ్చు. కానీ ఈ షరతు వారిని తీవ్రంగా బాధించింది. వారు చెప్పారు, మా పరిస్థితిని ప్రపంచానికి చెప్పే హక్కు ఇలా పూర్తిగా తీసేస్తున్నారు. ఈ వృద్ధ నన్లు ఇన్స్టాగ్రామ్లో ఒక లక్ష మందికి పైగా ఫాలోవర్స్ను సంపాదించారు. వారి కంటెంట్ ప్రార్థనలు, సింపుల్ లైఫ్, ఆధ్యాత్మిక సందేశాలు, తమ ఆరోగ్యము, బాధలు, ఇవి ప్రజలను ఎంతో ప్రభావితం చేస్తున్నాయి. చర్చ్ అధికారుల వివరణ. అధికారులు చెబుతున్నారు, వారికి మెడికల్ కేర్ అందిస్తున్నాం, ఆధ్యాత్మిక సేవలు కూడా ఇస్తున్నాం, ఆరోగ్యం పడిపోతే వృద్ధాశ్రమానికి తరలింపజేస్తాం. కానీ నన్ను అంటున్నారు, మా జీవితాన్ని చివరి వరకు ఇక్కడే గడపవచ్చని మాకు వాగ్దానం చేశారు. ఇప్పుడు ఆ మాటను మారుస్తున్నారు. ఈ ముగ్గురు వయోజన నన్లు చెబుతున్నారు, మమ్మల్ని మౌనం చేయమంటున్నారు, మా స్వరాన్ని తీసేస్తున్నారు, అందుకే మేము అంగీకరించము. ఇది ప్రపంచవ్యాప్తంగా వృద్ధుల హక్కులు, చర్చ్ స్వేచ్ఛ, నన్ల జీవన స్వతంత్రం గురించి మరొకసారి పెద్ద చర్చను ప్రారంభించింది. ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ నన్ల మనసుల్లో శాంతి, ధైర్యం, న్యాయం నిలవడానికి నీ జ్ఞానం మరియు నీ మార్గదర్శకం ప్రసాదించుము. వృద్ధుల హక్కులు గౌరవించబడేలా, ప్రతి వ్యక్తికి తన స్వరాన్ని పంచుకునే స్వేచ్ఛ లభించేలా నాయకులకు, చర్చ్ బాధ్యతాదారులను దీవించుము. ఆమేన్. హాంకాంగ్ అగ్ని ప్రమాదం బాధితులకు మద్దతుగా చర్చిలు ర్యాలీలు. స్థలం హాంకాంగ్, నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. హాంకాంగ్లోని పలు అపార్ట్మెంట్ బ్లాకుల్లో ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పలువురు గాయపడ్డారు, కొంతమంది మరణించారు. అనేక కుటుంబాలు తమ ఇళ్లను కోల్పోయి తాత్కాలిక నివాసాల్లోకి వెళ్లాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో హాంకాంగ్లోని క్రైస్తవ చర్చ్ సముదాయాలు తక్షణమే సహాయం కోసం ముందుకు వచ్చాయి. Hong Kong Sheung Kong Hui Anglican Church ఈ ఘటనపై స్పందిస్తూ ఇలా ప్రకటించింది: మృతుల కుటుంబాలు, గల్లంతైన వారు, బాధపడుచున్న వారి కోసం మేము నిరంతరం ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న ర్యాలీల్లో ప్రార్థనలు, బలమైన సందేశాలు బాధితులకు ధైర్యాన్ని ఇచ్చాయి. క్యాథలిక్ డయోసిస్ ఆఫ్ హాంకాంగ్ అగ్ని ప్రమాదం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఇలా ప్రకటించింది: మృతుల ఆత్మలకు శాంతి, గాయపడిన వారికి త్వరగా ఆరోగ్యం కోసం మేము ప్రార్థిస్తున్నాం. మరుసటి రోజు నవంబర్ ముప్పైన మస్సూలో ప్రత్యేక విరాళ సేకరణ జరిగింది.
చర్చిల ఆధ్వర్యంలో ఒక ఏకీకృత డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ ఏర్పాటు చేశారు. దీనివల్ల బాధితులకు ఆహారం, దుస్తులు, తాత్కాలిక నివాసం, మెడికల్ చికిత్స, అవసరమైన జాగ్రత్తలు అందుతున్నాయి. చర్చిల పాస్టర్లు, వాలంటీర్లు బాధితుల వద్దకు వెళ్లి మానసిక సహాయం, ఆధ్యాత్మిక ప్రార్థనలు, భౌతిక సహాయం అందిస్తున్నారు. పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి బలం ఇచ్చే పనిలో క్రైస్తవ సమాజం చేతులు కలిపింది. ఈ సహాయ కార్యక్రమాలు చూపించాయి, మనం ఎక్కడి వారు అయినా బాధలో ఉన్న వారితో నిలబడడం మన అందరి బాధ్యత. చర్చ్ నాయకులు, క్రైస్తవ విశ్వాసులు ప్రకటించారు, బాధితులందరికీ ఆశ, చిత్తశుద్ధి, ధైర్యం అందించటమే మా సేవల లక్ష్యం. ప్రార్థిద్దాం. ప్రభువా, హాంకాంగ్ అగ్ని ప్రమాదంలో బాధితులైన కుటుంబాలకి నీ ధైర్యం, నీ రక్షణ, నీ శాంతి అందించము. తమ ఇళ్లను కోల్పోయిన వారికి క్రొత్త ఆశ, క్రొత్త బలం, దేవుని ప్రేమను అనుభవించే అవకాశాన్ని ఇవ్వము. సహాయం అందిస్తున్న ప్రతి చేతిని దీవించుము. ఆమెన్. ఈ రోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, మన మాటల్లో ప్రేమ, మన పనుల్లో సేవ, మన హృదయంలో క్రీస్తు ప్రతిబింబించాలి. మనం చేసే ప్రతి పని దేవుని రాజ్యానికి విత్తనంగా మారాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.